నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగభాగ్యాలు ఇచ్చే ఈ భోగి పండుగ మీరు మీ కుటుంబ సభ్యులు అందరు సంతోషంగా జరపాలని అయితే నేను ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. భగవంతుడి అనుగ్రహం అయితే మా పైన, మీ పైన, అందరిపైన ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికైతే భోగి శుభాకాంక్షలు. ఇప్పుడే మా ఇంట్లోనైతే పూజ అయిపోయింది. పూజ ఎట్లా చేసినా మీకైతే చూపిస్తా చూడండి. చూడండి, నేనైతే దేవుడికి ఈరోజు ఇట్లా పూజ చేసుకున్నా. పండుగ అంటేనే సంతోషం కదా, సంతోషం, పూజలు, వంటలు. ఇప్పుడు మా ఇంట్లో ఈరోజు స్పెషల్ వంటలు ఏంటి అనేది అయితే నేను మీకు ఇప్పుడు చూపిస్తా. ఈరోజు మా ఇంట్లో స్పెషలే అని చెప్పుకోవాలి. అదేంటిది ఇప్పుడు మీకు నేను చూపిస్తా. ముందైతే కిచెన్లోకి వెళ్దాం పదండి. అయితే మూడు రకాల స్పెషల్ రైస్ అయితే ఉన్నది. ఏంటిదంటే ఇది నార్మల్ రెగ్యులర్ మనం తినే రైసు, ఇదేమో బెల్లపన్నం కోసం, ఇదేమో పులిహోర కోసం. ఈ బెల్లపన్నం అయితే నార్మల్గా కాదు, ఈరోజు అయితే గుమ్మడికాయ వేసి చేసుకోవాలని గుమ్మడికాయనైతే తెచ్చిన మార్కెట్లో. గుమ్మడికాయతోని బెల్లపన్నం ఈ దీపావళికి స్పెషల్ కదా, అందుకే నేనైతే ఈరోజు గుమ్మడికాయతోని బెల్లపన్నం, ఇంకా చిక్కుడుకాయ వంకాయ కూర, ఇవేమో లెమన్ రైస్ కోసం. టైం ఉంటే పుదీనా పచ్చడ, మా చెట్టుది కరివేపాకు. చూసిండ్రు కదా, ఇవాళ మా ఇంట్లోనైతే ఇన్ని రకాల వంటలు అయితే చేయాలి. నేను ఇట్లా మీతో మాట్లాడుకుంటుంటే ఇట్లనే మాట్లాడుకుంటూనే ఉంటా. అందుకోసం ఇప్పుడైతే ముందైతే వంట స్టార్ట్ చేస్తా. వంట చేసుకుంటా నేను మీతో మాట్లాడతా, నేను చేసేది కూడా మీకైతే చూపిస్తా. ముందు నార్మల్ రైస్ రైస్ కుక్కర్లో పెడతాను. నేను ఈ మిగతా వంటలను చేసేలోపు ఈ అన్నం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ బెల్లపన్నం కోసం అయితే ఈ రైస్ అయితే వండుతా. ఈ బియ్యాన్ని అయితే మినిమం ఒక వన్ అవర్ ముందే నేనైతే కడిగి ఇట్లా నానబెట్టి ఉంచిన, అన్నం మంచిగా మెత్తగా అవుతుందని. ఇప్పుడు ఈ బియ్యం ఇప్పుడు నేనైతే బెల్లపన్నాన్ని ఈ గంజులు వండుతాను. ఇట్లా ఈ షేప్లు ఉన్న వాటిల్లో ఏంటంటే అన్నం అయితే మంచిగా అంటే సాఫ్ట్గా మెత్తగా కుక్ అవుతుంది. ఇత్తడి దానినైనా ఓకే, ఈ అల్యూమినియం అయినా ఓకే. ఇప్పుడైతే నేను దీనిలోనే వండుతాను. ఈ అన్నం అయ్యే లోపు అయితే ఈ గుమ్మడికాయనైతే క్లీన్ చేస్తా. గుమ్మడికాయ లోపల గింజలు కూడా ఉన్నాయి కదా, ఇవి తినడానికైనా పనిచేస్తాయి, మళ్ళీ చెట్లు పెట్టుకోవడానికైనా. గింజలు నాటితే చెట్లు అవుతాయి కదా. మాకు బాగా ఇష్టమైన బతుకమ్మ పండుగకి గుమ్మడి పూలు వాడతాం కదా, ఈ గింజలు దాచి పెడితే నెక్స్ట్ ఇయర్ బతుకమ్మ పండుగకి అయితే పూలు అయితే వస్తాయి. నేను ఈ గుమ్మడికాయ పైన ఉన్న చెక్కు తీసి కట్ చేసి ఇట్లా క్లీన్గా అయితే కడిగి పెట్టిన. ఇవి కట్ చేసేంతసేపట్ల అన్నం కూడా ఉడకడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్లోనైతే గుమ్మడికాయ ముక్కలు వేస్తాను.
కొంచెం సైజు పెద్దగానే కట్ చేసిన, ఎందుకంటే ఈ గుమ్మడికాయ రైస్లో వట్టిగానే మెల్ట్ అయిపోతుంది. తినేటప్పుడు కూడా కొంచెం ఇట్లా పంటి కింద తగిలితే మంచిగా అనిపిస్తుంది కదా టేస్ట్, అందుకోసమని కొంచెం సైజు పెద్దగానే కట్ చేసిన. ఇది కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత బెల్లం వేస్తా. బెల్లం వేసిన తర్వాత పాలు పోస్తా. అప్పుడైతే ఇదేంటి గుమ్మడికాయ బెల్లపన్నం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే నేను ఇటువైపు స్టవ్ మీద రైస్ పెట్టిన. ఇది దేనికోసం అంటే లెమన్ రైస్ కోసం. ఈ రెండు ఒకసారి అయితే ఆ లోపు చిక్కుడుకాయలు తుంచేస్తా. తర్వాత అన్నం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీనిని అయితే ఇట్లా తురిమిన బెల్లాన్ని వేస్తాను. ఈ బెల్లం వేడికి మెల్ల మెల్లగా మెల్ట్ అవుతుంది కదా, ఆ లోపు అయితే డైరెక్ట్ ఇట్లా కలపకుండా ఇట్లా ఇట్లా మనం అంటనైతే కింది వరకు పోతుంది. ఇంకొక ఐదారు నిమిషాలు అయితే సిమ్ము మీద ఇట్లనే ఉంచుతా. ఆ లోపు బెల్లం మొత్తం మంచిగా మెల్ట్ అయిపోయి అన్నం అయితే మంచిగా అవుతుంది. అప్పుడు తర్వాత పాలు పోస్తా. ఇప్పుడైతే ఈ పులిహోర కోసం పెట్టిన రైస్ చూడండి ఉడకడం అయితే స్టార్ట్ అయింది. లెమన్ రైస్ కాబట్టి దీనికైతే రైస్ నేనైతే పసుపు వేస్తాను, కొద్దిగా పసుపు, ఇంకా కొద్దిగా ఆయిల్ కూడా. ఈ రైస్ ఉడికేటప్పుడే పసుపు ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే లెమన్ రైస్ కలర్ అయితే మంచి కలర్ వస్తుంది. చూడండి ఎంత మంచిగా అయిందో రైస్ అయితే. మధ్య మధ్యలో గుమ్మడికాయ ముక్కలు అయితే ఎక్సలెంట్గా కనిపిస్తాయి కదా. ఇప్పుడు దీనిలోనైతే పాలు పోస్తా. ఇంకా ఇక్కడ ఇటువైపు అయితేనేమో రైస్, ఎల్లో రైస్ పులిహోర కోసం. మనమైతే ఎప్పుడు బెల్లపన్నం వండుకున్నా కూడా ముందు పాలనైతే వేడి చేసి పెట్టుకోవాలి. వేడి చేసి చల్లారిన పాలని పోయాలి. డైరెక్ట్గా పాలు పోస్తే ఏమవుతుందంటే పగిలిపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. నేనైతే ఈ పాలు వేడి చేసి చల్లారబెట్టిన పాలు. ఇంకా దీనిలో బెల్లం స్వీట్ అయితే మీ ఇష్టం, ఎంత స్వీట్గా తినాలనిపిస్తే అంత బెల్లం అయితే వేసుకోవచ్చు. స్వీట్కి సాల్ట్కి కొలత అనేది లేదు కదా, మన టేస్ట్ని బట్టి ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ, తక్కువ అనుకుంటే తక్కువ.
ఆల్మోస్ట్ కలుపుతాను అయితే ఈ రైస్ మంచి స్మెల్ వస్తుంది, కలర్ఫుల్గా కూడా మంచిగా కనిపిస్తుంది. ఈ సీజన్లో గుమ్మడికాయలు వచ్చే సీజన్ కదా, గుమ్మడి పండ్లు. వీలైతే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ గుమ్మడికాయ బెల్లపు అన్నం అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పులిహోర కోసం వండిన రైస్ అయితే చూడండి ఎంత మంచిగా అయిందో, పుల్లలు పుల్లలుగా బా. ఈ పులిహోర రైస్ అయితే చల్లారేంతసేపు ఇప్పుడు నేనైతే తాలింపు చేస్తా. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చి శనగపప్పు ఇవి కూడా తింటా అంటే ఇట్లా క్రిస్పీగా పండు కింద తగిలితే అయితే మంచిగా అనిపిస్తుంది కదా, అందుకే అవైతే ఎక్కువ వేసిన. నెక్స్ట్ మినపప్పు, మినపప్పు కూడా రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసిన. పల్లీలు, పల్లీలు ఉన్న శనగపప్పు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తాను, నాలుగైదు ఎండుమిర్చి, ఒక పిడికడంతా కరివేపాకు, కరివేపాకు కళ్యామాకు ఎంత వేసుకుంటే అంత మంచిగా ఉంటుంది స్మెల్, టేస్ట్. రైస్లకైనా పులిహోరలకైనా మనం చేసుకునే చింతపండుతోని చేసే చింతపండు పులుసుతో చేసే ఏ వంటలకైనా కూడా ఈ మెంతులు జీలకర్ర పొడి లేకపోతే ఆ స్మెల్ రాదు, టేస్ట్ కూడా రాదు. కొద్దిగా మెంతులు జీలకర్ర పొడి, ఫైనల్గా కొద్దిగా ఇంగువ. ఇంగువ ఉంటేనే పులిహోర అయితే స్మెల్ మంచిగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిది ఇంగువ. కొద్దిగా ఇంగువ. తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్కి నిమ్మకాయలు అయితే ముందే పిండి ఉంచిన ఈ లెమన్ జ్యూస్ అయితే కలుపుతాను. ఇంకా రుచికి సరిపడా సాల్ట్, అంటే కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు కదా, మేమైతే నార్మల్ కొద్దిగా సాల్ట్. ఇప్పుడు వచ్చే నిమ్మకాయలకి ఏంటంటే జ్యూస్ అయితే ఎక్కువ ఉంటుంది. ఎండాకాలంలో ఉన్న నిమ్మకాయలకైతే అంత ఉండదు, కానీ ఇప్పుడు ఈ వర్షాకాలం నిమ్మకాయలకైతే జ్యూస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చూసి పిండుకోండి, ఎక్కువ అయిపోతే మళ్ళీ పుల్లగా అవుతుంది. కనిపిస్తున్నాయో చూడండి, ఫ్రై అయిన తర్వాత పల్లీలు కాజు అయితే ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. దీన్ని అయితే నేను ఈ రైస్ కలుపుతాను. ఫైనల్గా లెమన్ రైస్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఈ రైస్ చూద్దాం, గుమ్మడికాయ రైస్. వావ్, నిజంగా మీకు ఇక్కడ నుంచి కనిపిస్తలేదు కానీ రైస్ అయితే ఎంత సాఫ్ట్గా కుక్ అయిందంటే ఎక్సలెంట్.
ఈ గుమ్మడికాయ రైస్ కూడా అయింది. కొద్దిగా మాయిశ్చర్ ఉంది అంతే, అది కూల్ అయ్యేసరికి అన్నం గట్టిగా అయిపోతుంది. అయితే ఈ రైస్ కూడా ఆఫ్ చేస్తాను. నెక్స్ట్ చిక్కుడుకాయ కూర అయితే వండుతా. చిక్కుడుకాయలు అయితే మా మమ్మ వచ్చిందైతే కట్ చేసి పెట్టింది, వంకాయలు కూడా కట్ చేసి పెట్టిన. చిక్కుడుకాయ వంకాయ రెండు కలిపి వండుకోవాలనిపించింది వాళ్ళైతే, అందుకే రెండింటిని కలిపి అయితే వండుతాను. వంకాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు పసుపు వేసి కలుపుకున్న తర్వాత చిక్కుడుకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ సీజన్లో వచ్చే చిక్కుడుకాయలు ఇవి ఏంటంటే బఠానీ చిక్కుడు అంటారు కదా, గింజలు ఎక్కువ ఉంటాయి, టేస్ట్ అయితే బాగుంటుంది. మా ఇంట్లో అందరికి గింజలు అంటే ఫుల్ ఇష్టం. మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయితే వదిలేస్తే అది నార్మల్గా కుక్ అయిపోతుంది. అప్పుడు ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఈ పేస్ట్ అయితే వేస్తా. చిక్కుడుకాయ కూరలో పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేస్తేనే టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. దీనిలో అయితే కొద్దిగా సాల్ట్ వేస్తాను, అంటే ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలలో కూడా ఉప్పు వేసి అయితే పట్టుకుంటాం కదా, అందుకు కొద్దిగా ఈ ముక్కలు తొందరగా మెత్తబడడం కోసం అంతే. అయితే పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేస్తాను. చిక్కుడుకాయ కూర కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకే నేనైతే ఈరోజు కొంచెం స్పైసీగానే చేస్తాను. పండుగలు ఎన్నున్నా కూడా దీపావళి ప్రత్యేకతే వేరు. నిజంగా ఈ సీజన్లో ఏంటంటే వాతావరణం మారిపోతుంది, వర్షాల నుంచి వెళ్ళి చలి స్టార్ట్ అవుతుంది. ఈ చలికి ఏంటంటే చీకటి కూడా తొందరగా అవుతుంది కదా. సాయంత్రం దీపాల వెలుతురు, ఎటు చూసినా ఎట్లా అంటే ఆధ్యాత్మికంగా మంచి సాయంత్రం కాగానే ఇళ్ళ పూజలు, గుళ్ళు, గోపురాలు అందరం బయటకు వెళ్తాం కదా, హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మన ఏంటంటే రకరకాల కూరగాయలు కూడా మంచిగా వస్తాయి ఇప్పుడు ఈ సీజన్లోనైతే. ఫుడ్ లవర్స్కి అయితే అంటే వెజ్ వాళ్ళకైతే ఇది ఎక్సలెంట్. ఈ టూ త్రీ మంత్స్ అయితే మంచి వెజిటేబుల్స్ దొరికే సీజన్ అని చెప్పుకోవచ్చు. ఈ కూర అయితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు టమాటాలు వేస్తాను.
ఇది ఉడికేసేపు అయితే నేను పోయి హాల్ రూమ్లో కూర్చుంటా. నిజంగా కిచెన్లో అయితే వేడి ఎంత భయంకరంగా వస్తుందంటే, బయటనైతే ఎండ కూడా ఇవాళ అయితే ఫుల్గా ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చొని వస్తా. చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తాను. మిరపకాయల కారం, ఈ సీజన్లో వచ్చే కొత్తిమీర ఆకు, మెంతాకు ఇవన్నీ వేసి వండుకుంటే కూరలు అయితే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటాయి. నాకు ఫుడ్ ఇష్టం, బాగా తినడం ఇష్టం, వండడం ఇష్టం. అందుకే నేను ఫుడ్ గురించి మీకు ఇంత డీప్గా చెప్తాను. చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయింది. స్మెల్ అయితే ఎంత మంచిగా వస్తుందంటే ఎక్సలెంట్. నేను ఫుడ్ లవర్ని కాబట్టి ఫుడ్ని అయితే ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా తినేటప్పుడైతే ప్రతిదీ గమనించుకుంటూ తింటా. అది నా హ్యాబిట్. వంటలన్నీ అయితే రెడీ అయినాయి, తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన. మా మౌలి గారు అయితే ఈరోజు మా స్పెషల్ గెస్ట్ కోసం అయితే తీసి పెడతాడు, అన్నిటిని చూపిస్తా చూడండి. చూడండి పెడతాండు. ఆ స్పెషల్ గెస్ట్ ఎవరంటే ఆవు, ఆవు కోసం అని ఫస్ట్ అయితే ఈరోజు చేసిన ప్రతి వంటకాన్ని అయితే పెడతాను.
ఆ, అట్లా.
గోమాత కోసం అయితే అన్నీ ఇట్లా ప్లేట్లో పెట్టినాం. ఆవైతే ఇప్పుడు మేము లంచ్ తినే టైంలో అయితే రాదు, సాయంత్రం పూట వస్తాయి కదా, అప్పుడు పెడదామని అయితే ముందు ఫస్ట్ భోజనం అయితే ఆవు కోసం అయితే తీసి పెట్టిన గోమాతకి. ఎట్లుంది మౌలి గారు బెల్లపన్నం?
చాలా బాగుంది.
బాగుందా?
బాగుంది.
అదేం బెల్లపన్నం అనుకుంటాను?
గుమ్మడికాయ.
గుమ్మడికాయ తెలుసా? ఎప్పుడు చూసినావు నేను చేస్తా అంటే?
ఇంతకుముందు కోసినప్పుడు చూసిన.
అవునా?
రస గుమ్మడి.
రాస గుమ్మడికాయ అంటాం కదా అదే. మా అమ్మ అయితే పోయి అక్కడ కూర్చున్నది, ఊరికి దూరంగా కూర్చున్నట్టు. ఎట్లున్నది బెల్లపన్నం?
బెల్లపన్నం అంటావా? బాగున్నది, బాగా మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా?
గుమ్మడికాయ వేసి వండినావు కదా, నోములు వండుకున్నట్టు.
దీపావళి నోములో వండుకున్నట్టు. అవును. బెల్లపన్నంలో అయితే నెయ్యి లేకుండా అసలు నేనైతే తినలేను. అందుకే ఇంట్లో తయారు చేసిన నెయ్యి టేస్ట్ చూద్దాం ఇవాళ. నేను బెల్లపన్నం ఎన్నోసార్లు వండినా, కానీ ఈ గుమ్మడికాయ వేసి వండడం అయితే ఇదే మొదటిసారి. మా ఊర్లో దీపావళి నోములు ఉన్న వాళ్ళు పిలిస్తే వాళ్ళ ఇంటికాడ తినేది, మంచిగా అనిపించేది. అందుకే ఇవాళ భోగి రోజైనా వండుకుందామని ఈరోజు వండినా.
సూపర్, నిజంగా మంచి టేస్ట్ ఉంది, చాలా సూపర్ ఉంది. ఇప్పుడు పులిహోర టేస్ట్ చూస్తా, పులిహోర ఎట్లుందో. పులిహోర అయితే నెక్స్ట్ లెవెల్ సూపర్ ఉంది, మస్తు మంచిగా ఉంది. ఎట్లుంది మౌలి గారు పులిహోర?
బాగుంది.
ఏమైనా లోపం ఉందా పులిహోరలా? బాగుంది కదా, అన్ని కరెక్ట్ సరిపోయినాయి. వంకాయ, చిక్కుడుకాయ వంకాయ, చిక్కుడుకాయ కూడా సూపర్. ఈరోజు అన్ని వంటలు మస్తు మంచి టేస్టీ ఉన్నాయి. మరి మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. హెల్దీ అండ్ టేస్ట్ లంచ్ తిన్న తర్వాతనైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా. ఇప్పుడు టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. సాయంత్రం పూజ పనుల కోసం అయితే మళ్ళీ ఇంట్లో అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి నా ఈ వీడియో. మీ అందరికీ మరొక్కసారి భోగ భాగ్యాలను ఇచ్చే ఈ భోగి పండుగ మీ అందరి ఇళ్ళనైతే సుఖశాంతుల్ని ప్రసాదించాలని అయితే ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి హ్యాపీ భోగి. Bye friends. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. Bye bye.